హలో అండి, welcome to our channel. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ వీడియోలో ఉగాది పండుగ వచ్చేసింది కదా, నేను మా ఇంట్లో పూజ అయితే ఇలా జరుపుకున్నాను. అది మీతో ఈ వీడియోలో షేర్ చేయాలనుకుంటున్నాను. ఏంటబ్బా ఏమి ఏకంగా ఒక పెద్ద పాత్ర చూపించి బొట్లు అయితే పెడుతుంది అనుకుంటున్నారు కదా, కాదండి. నేనైతే అమ్మవారికి ఇలా పోలేరవ్వకి మాత్రం ప్రతి సంవత్సరం ఇలా అంబలి కాస్తాను. ఇదైతే పిల్లలందరికీ పంచుతాను. ఉదయాన్నే వేసవికాలంలో అందరికీ చల్లగా ఉంటుంది కదా, చాలా మంచిది కదా. ఇలా అయితే అంబలి కాచి తర్వాత అయితే ఉగాదిని ప్రారంభిస్తాను. మనం గ్రామ దేవతలకి తప్పకుండా పెట్టుకుంటే మంచిది అంటారు కదా, మేమైతే ప్రతి సంవత్సరం ఇలా చేస్తాను. ఇదిగోండి, తర్వాత పాయసం అయితే ఇలా చేశాను. సారీ అండి, అన్ని వీడియోస్ అయితే ఫుల్గా అయితే పెట్టలేదు. ఇదిగోండి, త్వరగా పాయసం రెడీ చేశాను. తర్వాత మామిడికాయ పులిహోర అయితే ఇలా తయారు చేశాను. మా వారికి షాప్ టైం అవుతుందని త్వరగా పూజ అన్నీ సిద్ధం చేయాలని త్వర త్వరగా హడావిడిగా చేశాను. అయితే అన్ని వంటలు మాత్రం నైవేద్యాలు టేస్ట్ బాగా కుదిరాయండి. ఇదిగోండి, లాస్ట్ వీడియోలో అయితే నేను మామిడికాయ పులిహోర చేశాను. అందరికి చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇలా చేశారని నేను అనుకుంటున్నాను. తర్వాత అయితే ఇదిగోండి, మనం రాత్రి కాచిన అంబలికి పెరుగు, అందులో ఉల్లిపాయ ముక్కలు వేశాను. అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు ఉప్పు మాత్రం వేయకూడదట, నేనైతేనే అలా చేస్తాను. ఆ తర్వాత అందరికి పంచేటప్పుడు మళ్ళా ఉప్పు అన్నీ కరెక్ట్గా చూసుకొని అందరికీ పంచుతాను. ఇది ఒక ఉగాదికే కాకుండా ఇప్పుడు మనం టిఫిన్లలో ఉదయాన్నే మార్నింగ్ అన్ని రకాల టిఫిన్స్ తింటాం కదా, అలా కాకుండా వేసవి కాలంలో ఇలా అయితే ఉదయాన్నే ఇలా తలా ఒక గ్లాస్ అంబలి తాగామంటే మనకి వేసవికాలం వడదెబ్బ కూడా తగలదు. పిల్లలకి కూడా చాలా హెల్దీ ఫుడ్ అండి, చాలా మంచిది. మేము చిన్నపిల్లలు ఎప్పుడైతే మా అమ్మ రోజు ఉదయాన్నే ఇలా చేసేది. అప్పట్లో టిఫిన్లు అవి చాలా తక్కువ. అప్పుడైతే మేము పిల్లలు మేము స్కూల్లో అయితే ఏం టిఫిన్ అంటే ఐస్ బిర్యానీ అని గొప్పగా చెప్పుకునేది. ఏమైనా ఆ రోజులే వేరండి. అప్పుడు సండే అయితే ఒక్కరోజే దోశ పోసుకునే వాళ్ళం మా ఇంట్లో అయితే. ఓకేనండి, ఇదిగోండి ఫైనల్గా ఉగాది పచ్చడి అయితే ఇలా తయారు చేస్తున్నాము. ఇదిగోండి, ఈ ఉగాది పచ్చడి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే తయారు చేస్తారు. నేనైతే మామిడికాయ ముక్కలు, వేపపూత, తర్వాత బెల్లం వేసాను. ఇది కూడా మా అమ్మాయి నాకు చిన్నప్పుడు నేర్పించిందండి. అప్పుడైతే గిన్నె మొత్తం లాస్ట్లో నేనే ఖాళీ చేసేసేదాన్ని, అంత టేస్టీగా ఉంటుంది ఉగాది పచ్చడి అయితే. సంవత్సరానికి ఒకసారి కదా, ఆ రుచే వేరు. నేనైతే పక్క రోజు కూడా ఎత్తి పెట్టుకొని మరీ తినేదాన్ని. ఇదిగోండి, కొంచెం కారం ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత బెల్లం కూడా వేసుకోవాలి. చూసారు కదండి, ఇదిగోండి ఆరు రుచుల ఉగాది పచ్చడి అయితే ఇలా తెలుగింటి ఉగాది పచ్చడి ప్రతి ఇంట్లో ఇలానే చేసుకుంటారు కదా. ఇలాగే మన జీవితంలో కష్ట సుఖాలు, బాధలు అవన్నీ సమానంగా మనం స్వీకరించాలని దాని అర్థం కదా. ఇదిగోండి, ఇలా దేవుడికి పూజ అయితే ఇలా చేశాను. ఉగాది పచ్చడిని కూడా నైవేద్యంగా పెట్టాను. ఇదిగోండి, మా ఇంట్లో అమ్మవారికి పూజ అయితే ఇలా చేసుకున్నాము. ఇదిగోండి, పోలేరవ్వకి అంబలి కూడా నైవేద్యంగా సమర్పించి అందరికీ ఈ విధంగా పంచిపెట్టాను. ఇదిగోండి, ఓకేనండి, పూజ అయితే ఇలా పూర్తయింది. మీరు కూడా నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో అందరూ సుఖంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.